హాయ్ సాములు, అసలు మ్యాటర్ ఏంటంటే రెండు రోజుల నుంచి ఫుల్గా అయితే వర్షాలు అయితే పడతా ఉన్నాయి. ఇంక మా ఫ్రెండ్స్ సాములు అయితే ఇప్పుడే వాన అయితే ఆగింది, తాటి ముట్లు తిందామనేసి అయితే అన్నారు. ఇంకా చూడండి అప్పటికే రంగంలో అయితే దిగేస్తున్నారు, తాటి ముట్లు కొట్టుకుంటున్నారు. ఇక్కడైతే ఉన్నాయి తాటి ముట్లు, మనం కూడా ఇప్పుడు కొట్టి మీకు చూపిస్తాను. మేమంతా ఈ సంవత్సరం ఇదే మొదటిసారి రావడం తాటిముట్లకి. ఇదంతా చూడండి మలిసిపోయి తాటిముట్లు పడిపోయి మన వాళ్ళు కూడా మంచి హుషారు మీద అయితే తాటిముట్లు నరికి నా కాడైతే ఇచ్చేసారు. చూడండి, మేము చిన్నపిల్లకాయలప్పుడు కూడా చాలా హుషారు మీద అయితే ఈ తాటిముట్ల కోసం వచ్చి తినేది, మళ్ళీ ఇప్పుడు రావడం. మా ఫ్రెండ్స్ వాళ్ళు చూడండి ఆల్రెడీ కొట్టేసి చూపిస్తా ఉన్నారు నాకు. దీని లోపల కూడా భలే ఉన్నది. ఇప్పుడు ఈ గుజ్జు ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాం సాములు.
మంచిది పట్టినాడు,
అబ్బా ఈ వర్షానికే ఇట్టుకుంటుంటే టేస్ట్ మూడు కతక్కన ఉంది.
సరిగ్గా ఉంది.
మీరు ఎప్పుడైనా తినుంటే ఒకసారి తప్పకుండా అయితే కామెంట్ చేయండి. దాని తర్వాత మనం ఏం చేస్తాం నెక్స్ట్ పార్ట్లో అయితే చూద్దాం. ఇంత లోపల మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే బాయ్ స్వాములు, బాయ్.